తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
Hi, hello, నమస్తే. Welcome to our channel Manam T V. నేను మీ శాన్వి. ఈ రోజు మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు senior high court అడ్వకేట్ మధు శర్మ గారు. ఆయనతో మాట్లాడదాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే అండి.
ఎలా ఉన్నారు సార్?
బాగున్నాను.
సార్, ఇప్పుడు చూసుకుంటే గత కొంతకాలంగా ఆడపిల్లల మీద అఘాయిత్యాలు అనేవి చాలా ఘోరంగా జరుగుతున్నాయి. మరి ఈ రోజు ఒక న్యూస్ అనేది వైరల్ మన ట్రెండింగ్ లోకి వచ్చింది. ఏంటి అంటే ఒక ఆడపిల్ల, పద్దెనిమిది సంవత్సరాల ఒక ఆడపిల్ల సెలూన్ లో వర్క్ చేస్తుండగా ఆ సెలూన్ కి సంబంధించిన యజమాని గత కొంతకాలంగా లైంగికంగా వేధింపులు జరుపుతున్నాడని, ఈ రోజు ఆ వేధింపులు తట్టుకోలేక ఆత్మహత్య చేసుకుంది అని చెప్పేసి వినిపిస్తుంది. అసలు ఏంటి సార్, ఏం జరిగిందంటారు?
అంటే ఈ లైంగిక వేధింపుల కేసులు రాను రాను మనం డెవలప్ అవుతున్న కొద్దీ తగ్గాల్సింది పోయి క్రమేపీ అవి ఇంకా పెరుగుతూనే ఉన్నాయి. అంటే క్లియర్గా చూసుకుంటే వన్ ఆర్ మోర్ ఇన్సిడెంట్ ఎక్కడైనా సరే ఇవాళ కాకపోతే రేపు ఇంకొక చోట ఇంకో ఇన్సిడెంట్ బయటపడుతుంది, లేదా రోజుకొక ఇన్సిడెంట్ బయటపడేటువంటి పరిస్థితి ఆల్మోస్ట్ ఉంది. ఎక్కువగా మనం చూసుకున్నట్లయితే these incidents are happening at the metropolitan cities only. మేజర్గా బాగా మెట్రోపాలిటన్ సిటీస్లో, బాగా డెవలప్ అయిన సిటీస్లోనే జరుగుతున్నాయి. సో ఇప్పుడు ఆల్మోస్ట్ ఇవాళ యూనిసెక్స్ సెలూన్స్ బాగా పెరిగిపోయాయి. మీరు గమనించుకున్నట్లయితే కనుక ఇదివరకు జస్ట్ జెండర్ బేస్డ్ సెలూన్స్ ఎక్కువ ఉన్నాయి. సో మగవాళ్ళకి విడిగా సెలూన్స్, జస్ట్ ఆడవాళ్ళకి విడిగా సెలూన్స్ ఉండేవి. సో ఆ జెండర్ వాళ్ళే పర్టికులర్గా ఉండేవాళ్ళు, వాళ్ళు సర్వీస్ చేయడానికి. సో వాళ్ళే సర్వీస్ ఇచ్చేవాళ్ళు. Now days అలా కాదు కదా, situation was totally changed. Unisex salons పెరిగిపోయిన తర్వాత ఈ సెలూన్స్ పేరుతోటి some of the illegal activities also they are conducting అనేసి చెప్పేసి ఇప్పుడు ఆబ్వియస్లీ నడుస్తుంది. సో ఇప్పుడు కూడా తను కూడా ఈ సెలూన్లోనే తను రన్ చేస్తున్నటువంటి ఓనర్ ఎవరైతే ఉన్నారో ఆబ్వియస్లీ తను ఒక సెలూన్ ఓనర్, తన అమ్మాయిని హైర్ చేసుకోవడము, ఫర్ the సర్వీసెస్కి అక్కడ హైర్ చేసుకోవడము, తను సెలూన్లో వర్క్ చేయాలని చెప్పడము. సో ఇంకా మనకి రావాల్సిన డీటెయిల్స్ ఏంటంటే అది యూనిసెక్స్ సెలూనా లేకపోతే జెండర్ బేస్డ్ సెలూన్ అనేది కూడా ఇంకా మనకి అది తెలియదు. సో ఇతను ఏ రకంగా ప్రెజర్ చేశాడు, ఆ అమ్మాయిని ఎలా కోఆర్స్ చేశాడు, ఎలా కంపెల్ చేశాడు అనేది కూడా మనకి ఈ విషయాలు తెలియాల్సి ఉంటుంది. సో ఆల్మోస్ట్ ఈవెన్ భారత్లో భారతదేశంలో నిర్భయ లాంటి చట్టాలు వచ్చిన తర్వాత కూడా ఇంకా ఇలాంటివి ఫ్రీక్వెంట్గా హ్యాపెన్ అవడం అనేది ఇది చాలా బాధాకరమైన విషయమే. కాకపోతే ఏంటంటే ఇది ఎలా జరిగింది అనేది కనుక మనం క్లియర్గా గమనించాల్సి ఉంటుంది. అంటే ఆ అమ్మాయి పూర్తిగా మనస్తాపం చెంది ఆత్మహత్య చేసుకుందా ఈ యొక్క ఇన్సిడెంట్ వల్లనైనా, లేకపోతే ఫ్రీక్వెంట్గా ఈ ఇన్సిడెంట్ జరిగింది అదే సెలూన్లో, ఇతను నాలుగైదు సార్లుగా కానీ లేదా అంతకుముందు ఒక రెండు మూడు సార్లు ఈ అమ్మాయిని ఫోర్స్ చేయడము, తను ఏమైనా తప్పించుకోవడము. ఎందుకంటే ఇది ఏంటంటే hyderabad అనేది చాలా రూరల్ నుంచి వచ్చేటువంటి పిల్లలకి ఒక కల ఈ నగరం. ఈ నగరం ఎక్కడెక్కడో ఊళ్ళ నుంచి వచ్చి మేము ఎక్కడో సెటిల్ అవుతాము, మేము ఇక్కడ పాతుకుపోతాము, మేము గొప్పగా స్థాయికి వెళ్తాం అనేటువంటి ఆడపిల్లలు కావచ్చు, ఏదైనా మగపిల్లలు కావచ్చండి, నిరుద్యోగులకు ఒక ఆశ సృష్టించే నగరం hyderabad అని చూపించుకోవచ్చు.
ఇక్కడికి వచ్చిన తర్వాత పిల్లలు వాళ్ళ ఉద్యోగాలు చాలా పరిస్థితుల వల్ల వాళ్ళు ఇక్కడ ఉద్యోగాలు చేయాల్సి వస్తుంది. So whatever the job she may choose, తను ఇప్పుడు చూస్ చేసుకున్న జాబ్ ఏదైనా అవ్వచ్చు, బట్ డిగ్నిటీ అనేది ఒకటి ఉండాలి. ఆ లొకేషన్లో ఒక డిగ్నిటీ ఉండాలి, తన ఇంటిగ్రిటీ కాపాడే విధంగా ఆ జాబ్ ఉండి తీరాలి. But even after these many laws, అంటే ఇన్ని లాస్ ఇన్ని చట్టాలు మనకి తెచ్చిన తర్వాత కూడా ఇలాంటి సిచ్యువేషన్స్ హ్యాపెన్ అవడం అనేది నిజంగా అది చాలా దురదృష్టకరం. ఇంకా కరెక్ట్గా చెప్పాలి అంటే నిజంగా ఆ షాప్ ఓనరుని is eligible for the punishment prove అయితే కనుక, అతని వల్ల అతను చేసిన మిస్టేక్స్ ఎవిడెన్స్గా కనుక ఉండి ఉంటే, క్లియర్గా ఏదైనా ఎవిడెన్షియల్ ప్రూఫ్ కనుక ఉండి ఉంటే ప్రూవ్.
ఎలాంటి శిక్షలు పడవచ్చు అంటారు?
ఆబ్వియస్లీ ఇప్పుడు స్టాకింగ్ కదండి, ఒక అమ్మాయిని అంత చనిపోయింది నిర్భయ ప్రకారమే పడుతుంది. ఆబ్వియస్లీ సెవెన్ ఇయర్స్ అబోనే పడుతుంది, ఏం తక్కువేం ఉండవు అతనికి. అతను చేసినవన్నీ, ఎందుకంటే అతను చేసిన harassment that leads to death అండి. అది ఒక అమ్మాయి చచ్చిపోయేంత పరిస్థితికి వెళ్ళింది అంటే మనం ట్రయల్ కండక్ట్ చేయడం కాదు, యాక్చువల్గా పోలీస్ ఇన్వెస్టిగేషన్ జరిగాక ఇంకొన్ని నిజాలు బయటకు వస్తాయి. ఇన్ the mean well నిజంగా ఆ అమ్మాయిని హెరాస్ చేస్తుంటే ఖచ్చితంగా he may go for the life imprisonment, అంత స్థాయికి వెళ్ళదు, అంటే జీవిత ఖైదు పడేటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఎందుకని అంటున్నానంటే అంత స్పష్టంగా చనిపోయేంత విధంగా దారితీసినటువంటి అంశాలు ఏంటో తెలుసుకోవాలి పూర్తి స్థాయిలో. ఇవాళ ఆటోస్పైకి వెళ్ళింది బాడీ, ఆటోస్పై అంటే పోస్ట్ మార్టంకి వెళ్ళారు. సో పోర్ట్ మనకి తెలిసింది ఏంటంటే ప్రైమర్లీ తను ఆ హెరాస్మెంట్ తట్టుకోలేక శానిటైజర్ కన్జ్యూమ్ చేసింది, శానిటైజర్ తీసుకొని తను చనిపోవడానికి తనంతట తానుగా ప్రేరేపించుకుంది. అంటే ఇక్కడున్న సర్కమ్స్టాన్సెస్ అంటే ముందుగా తను ఏమన్నా ఈ విషయాలు ఫ్యామిలీతో డిస్కస్ చేసిందా లేదా, అట్లీస్ట్ ఫ్యామిలీకి కనీసం చెప్పిందా లేదా, తన నీర్ అండ్ డియర్ తన నీర్ అండ్ డియర్కి చెప్పిందా లేదా, తన స్నేహితులకు కానీ తన దగ్గర వాళ్ళకి కానీ. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో ఫ్యామిలీకి చెప్పుకోలేరు, ఫ్యామిలీకి చెప్పుకోలేనప్పుడు ఫ్రెండ్స్ నుంచి సజెషన్స్ తీసుకోవడం, ఫ్రెండ్స్ చెప్పుకోవడం ఇలాంటివి చేస్తారు. అంటే ఈ అమ్మాయి యొక్క విషయంలోనే ఇలా జరిగిందా లేదా ఇంకా ఆ సెలూన్ వర్క్ చేస్తున్నటువంటి ఇతరత్ర ఎవరన్నా ఉంటే వాళ్ళ మీద కూడా ఇలాంటివి జరిగాయా లేదని, these are all part of investigation అండి. ఖచ్చితంగా ఇన్వెస్టిగేషన్ జరిగినప్పుడు ఇలాంటి విషయాలు బయటికి రావాల్సి ఉంటుంది. సో ఇప్పుడు ఆ సెలూన్ ఓనర్ బిహేవియర్ ఖచ్చితంగా అందరితో అలానే ఉండి ఉంది అంటే ఇంకా క్లియర్గా ఎస్టాబ్లిష్ అయినట్టు. లేదు ఈ అమ్మాయితో ఒక్క ఒక్కళ్ళతోనే తను మిస్బిహేవ్ చేశాడు, తను క్లియర్గా ఇది ఉన్నాడు అనేది కనుక తెలిస్తే he is eligible for the punishment అండి. ఖచ్చితంగా అతని పనిష్మెంట్ ఉంటుంది. కాకపోతే దీంట్లో ఏంటంటే ఫస్ట్ వీళ్ళు ఎఫ్ఐఆర్ నమోదు చేయాలి. అతను పరారీలో ఉన్నట్టు తెలిసింది మనకి, తను ఎక్కడున్నాడో ముందు ఫైండ్ అవుట్ చేయాల్సి ఉంటుంది ఎఫ్ఐఆర్ నమోదు చేసిన తర్వాత. తర్వాత ఇన్వెస్టిగేషన్ కంటిన్యూ చేయాల్సి వస్తుంది. ఇన్వెస్టిగేషన్ కంటిన్యూ చేసిన తర్వాత ఛార్జ్ షీట్ ఫ్రేమ్ చేస్తారు. అప్పుడు కానీ మనకి ఎవిడెన్సెస్ని బట్టి నిజా నిజాలు తెలియవు.
ఓకే, మరి ఇప్పుడు ఆ అమ్మాయి పరిస్థితి అండ్ అలాగే ఆ ఫ్యామిలీకి ఎలాంటి న్యాయం జరుగుతుందంటారు?
ఫ్యామిలీకి న్యాయం అంటే హండ్రెడ్ పర్సెంట్ అండి. ఇప్పుడు victim compensation, victim is not alive, విక్టిమే తను బ్రతికి లేరు. తను ఏం జరిగిందా నిజంగా తను జరిగి ఉండి విక్టిమ్ అయింటే కనుక ఏం జరిగిందా అనేది విక్టిమ్ చెప్తే ఒకలా ఉంటుంది. సో ఇప్పుడు మనం చుట్టుపక్కల వాళ్ళు చెప్పిన ఎవిడెన్సెస్ మీద మనం బేస్ చేసుకొని ఉండాలి. సో ఫ్యామిలీకి డెఫినెట్లీ they can, family ఖచ్చితంగా కేసెస్ పెట్టవచ్చు. కేసెస్ పెట్టిన దాని ప్రకారం అది ప్రూవ్ అయ్యి ఎవిడెన్సెస్ గ్యాదర్ అయిన దాని ప్రకారం ఖచ్చితంగా అతను నిందితుడికి కనుక నేరారోపణ రుజువు అయితే కనుక అతను ఖచ్చితంగా శిక్ష పడుతుందండి, అందులో ఏం సందేహం లేదు. కాకపోతే ఇది ఒక మళ్ళీ ఒక కొత్త విషయం, ఎందుకంటే దీని ద్వారా అయినా ఇప్పటి నుంచి కొంత అవేర్నెస్ క్రియేట్ అవ్వాలి. ఈ అమ్మాయి నిజంగా పిల్లలకి కొంత అంటే నెక్స్ట్ సెలూన్స్లో జాయిన్ అయ్యేటువంటి ఎవరైతే ఎంప్లాయీస్ కొత్తగా వెళ్ళే ఆడపిల్లలు వీళ్ళు ఎవరైనా ఉంటారో వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇలాంటి ఇన్సిడెంట్స్ అవుతాయి అనేది ఒక లైవ్ ఎగ్జాంపుల్, కళ్ళకు కట్టినట్టు. అంటే ఒక ఆడపిల్ల ఆత్మహత్య చేసుకునేంత దౌర్భాగ్య స్థితిలోకి వెళ్ళిపోయింది మన సమాజం అంటే మనం ఆలోచించుకోవాలి. ఇవాళ అది కళ్ళకు కట్టినట్టు క్లియర్గా కనపడింది. సో ఇక్కడ నుంచైనా స్పా సెంటర్స్లో జాయిన్ అయ్యే వాళ్ళు కానీ స్పాసార్కి పర్మిషన్స్ లేవు ఇప్పుడు చాలా వరకు
అలానే సెలూన్ పేరుతో స్పాలు రన్ చేస్తున్నారు,
రన్ చేస్తున్నారు hundred percent without permission. So ఇప్పుడు వాటికి కూడా ఈ పోలీస్ వారు ఇప్పుడు యాక్షన్ తీసుకోవడానికి, రైడ్స్ చేయడానికి ఇది ఒక కళ్ళకు కట్టినటువంటి ఉదాహరణ అని చెప్పి చెప్పొచ్చు. సో క్లియర్గా మొదట్లోనే వీటిని మనము తుడిచిపెట్టడానికంటే ఆలోచించుకొని ఇప్పుడు అవేర్నెస్ వాళ్ళు పెంచుకొని పిల్లలు జాయిన్ అవ్వచ్చా లేదా అని తెలుసుకోవాలి.
సో ఇప్పుడు చూసుకుంటే ఇప్పటి వరకు ఇది ఇది ఒక్క విషయమే కాదు, ఇష్యూనే కాదు, ఇప్పటి వరకు చాలా జరిగాయి. గత ఎన్నో సంవత్సరాలుగా ఆడపిల్లల మీద వేధింపులు జరుగుతున్నాయి, అవి భరించలేక ఆత్మహత్యలు కూడా చేసుకుంటున్నారు. సో ఇప్పటికైనా ఇవి ఆగాలి అంటే ప్రభుత్వం ఎలాంటి చట్టాలు తీసుకొస్తే మంచిది అంటారు?
ఇది ఎప్పటి నుంచో ఉన్నటువంటి ప్రశ్నేనండి. ఎలాంటి చట్టాలు తీసుకొస్తే బాగుంటుందంటారంటే ఆల్రెడీ తెచ్చిన చట్టాలే చాలా ఉన్నాయి. మీరు చూడండి, ఇప్పుడు ఎయిటీన్ ఇయర్స్లో అనుకుందాం, పోక్సో యాక్ట్ ఉంది ఆల్రెడీ మన ఇండియాలో, నిర్భయ ఉంది, ఇప్పుడు స్పెషల్గా దిశ కూడా ఉంది మనకి. ఇన్ని ఉన్నా కూడా ఆగట్లేదు అంటే what it means? ఇంకా సివియారిటీ ఏం తేవాలి? అప్పటికే చాలా కఠినమైన చట్టాలు ఇవన్నీ. ఇవన్నీ ఇప్పుడు మనం చెప్పుకున్నవి ఏం చిన్నవి కాదు, వీటిలో చాలా పెద్ద పెద్ద పనిష్మెంట్స్ ఉన్నాయి, చాలా కఠినమైనది. అంటే మార్పు ఎక్కడ రావాలి? మానవ మృగాల్లో రావాలి మార్పు. మానవ మృగాలు వాళ్ళంతా వాళ్ళు చేయాలి. ఈ మానవ మృగాల్ని ఫైండ్ అవుట్ చేసే బాధ్యత ఎవ ఎలా పెంచుకోవాలి అంటే పిల్లల్ని చిన్నప్పటి నుంచి పూర్తిగా ఆర్థోడాక్స్ కల్చర్లోనే కాకుండా గుడ్ టచ్ బ్యాడ్ టచ్ ఒకటి నేర్పిస్తూనే ఎవరితో ఎంతలో మాట్లాడాలి, ఏ వ్యక్తి ఎలా ఆలోచిస్తాడు, కొంత వయసు వచ్చాక అంటే కాస్త పద్నాలుగు సంవత్సరాల నుంచి పిల్లలు ఎదుగుతున్న క్రమంలో కొన్ని కొన్ని పేరెంట్స్ నేర్పించాల్సిన అవసరం ఉంటుందండి. అంటే ఇవాళ ఇది మాట్లాడితే కొంతమందికి అగెనెస్ట్ అవ్వచ్చేమో కానీ ఆర్థోడాక్స్ కల్చర్లో పెంచడం చాలా మంచి పని, నేను కాదన్ను. కానీ ఇవాళ సమాజం చేంజ్ అయింది. ఆర్థోడాక్స్ కల్చర్తో పాటుగా సమాజంలో జరుగుతున్నవి తెలుసుకొని అవేర్నెస్తో పెంచాలి అని చెప్పేసి చెప్తాము. ఆల్మోస్ట్ మీరు ఇవాళ గమనించండి, నేను చెప్పేది ఇవాళ అబద్ధం కాదు. మీరు అన్నట్టుగా ఇప్పుడు ఇక్కడ hyderabad లో పనిచేస్తున్న సెలూన్స్లో చాలామంది they are from very rural background, అంటే విలేజెస్ నుంచి వచ్చిన పిల్లలు, లేదా ఏ బీహార్ నుంచో అస్సాం నుంచో, మెజారిటీ ఆఫ్ the వాళ్ళంతా నార్త్ ఈస్టర్న్ వాళ్ళు ఉంటారు.
అవును.
ఈ సెలూన్స్లో ఉండే వాళ్ళంతా మెజారిటీ వాళ్ళు నార్త్ ఈస్టర్న్ వాళ్ళు ఉంటారు, లేదా బీహార్ నుంచి వచ్చిన వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. వీళ్ళు వర్క్ చేస్తున్నారు, లేదా బాగా రిమోట్ ఏరియాస్ నుంచి వచ్చిన వాళ్ళు చేస్తున్నారు. తెలుగు స్టేట్స్లో బాగా రిమోట్ ఏరియాస్ నుంచి వచ్చిన వాళ్ళు చేస్తున్నారు. సో వీళ్ళకి అవగాహన ఉండదు, వీళ్ళకి ఒక రూపాయి ఇంటికి పంపించాలి, ఇంటి దగ్గర నుంచి ప్రెషర్ ఉంటుంది. సో వీటి వల్లనే వీళ్ళు చేస్తారు, ఎక్కువ శాతం వీటి చేస్తారు. సో మనం ఎన్ని చట్టాలు చేసినా కానీ వ్యక్తిగతంగా అవగాహన లేనప్పుడు మనం దాన్ని ఏం చేయలేము. వాళ్ళు కాస్త అవేర్నెస్ క్రియేట్ చేసుకోవాలి. ఫస్ట్ ఒక ఇన్సిడెంట్ జరిగిన వెంటనే అవసరమైతే బయటకు వచ్చేయాలి. ఆ ధైర్యాన్ని, అంటే తల్లిదండ్రులు చిన్నప్పటి నుంచి కొంత ధైర్యాన్ని కూడా నూరిపోయాలి. అంటే అమ్మ ఇది చేస్తే తప్పురా, అది చేస్తే ఒప్పురా అని ఎలా చెప్తామో, తప్పుని ఖండించడం కూడా సరైన టైంలో తప్పుని ఖండించడం కూడా కొన్ని సందర్భాల్లో నేర్పాలి. అలాంటి ధైర్యం నూరిపోస్తే కనుక ఆటోమేటిక్గా మెరుగైన సమాజాన్ని మనం చూస్తాం.
Yeah sir, thank you sir.